Shattila Ekadashi Vratha Katha మరియు మహాత్మ్యము. ఒకానొకప్పుడు దాల్భ్యుడు అనే మహర్షి పులస్త్య మహర్షితో, ఓ మునిశ్రేష్ఠ, జీవులు పూర్వజన్మలలోని పుణ్య విశేషముల వలన మానవులుగా జన్మిస్తారు. మానవ జన్మలో సత్కర్మలను ఆచరించుట ద్వారా ఉత్తమగతిని పొందే అవకాశముంది. అయినా కూడా కొంతమంది పాపములను మాత్రమే చేస్తున్నారు. బ్రహ్మహత్య మొదలగు అనేక మహాపాపములు చేయడానికి కూడా కొందరు వెనుకడుగు వేయరు. మరికొన్ని చిన్న చిన్న పాపములు, పంచశూనములు మానవులందరికీ తప్పనిసరి అయినవే. కొంతమంది వాణిజ్యము వ్యాపారముల ద్వారా గాని లేక దొంగతనము, బందిపోటు మొదలైన వాటి ద్వారా ఇతరుల ద్రవ్యమును అపహరించడం చూస్తూనే ఉన్నాము. ఇతరులకు కష్టం కలిగించి తాము సంతోషమును పొందుతున్నట్లుగా భావించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇదంతా కేవలం వ్యామోహం మాత్రమే. ఇతరులను దుఃఖింపచేసే వారికి ఒరిగేదేమీ ఉండదు. అటువంటి వారు నరకంలో పడటం తప్పదు. అటువంటి వారిని కూడా ఉద్ధరించేది సత్పురుషులే. వారి వలననే పాపాత్ములు సన్మార్గములోనికి మారుతారు. ఆ పాపాత్ములు నరకంలో పడకుండా ఉండే ఉపాయమేదైనా ఉందా? చాలా తేలికగా ఏదైనా చిన్న దానము చేసి తాను చేసిన పాపములన్నింటి నుండి విడిపోయి మానవులు సద్గతిని పొందడానికి ఏదైనా మార్గముంటే దానిని వివరించి చెప్పండి. ఆ మార్గమే మానవులకు ఉపదేశమవుతుంది. దాల్భ్యుడు అన్న మాటలు విని పులస్త్యుడు అతనితో, దాల్భ్య, ఇది చాలా రహస్యమైన విషయము. బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, దేవతలు వీరెవ్వరూ కూడా ఈ రహస్యమైన విషయాన్ని గురించి ఇంతకుముందు ఎవ్వరికీ చెప్పలేదు. నువ్వు చాలా మంచి విషయాన్ని గురించి అడిగావు. నువ్వు నన్నడిగిన ఈ విషయం మిక్కిలి రహస్యమైనది. అయినా నువ్వడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తాను, సావధానంగా విను. పుష్యమాసం రాగానే స్నానం చేయాలి. పవిత్రుడుగా ఉండాలి. జితేంద్రియుడు కావాలి. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అను ఆరుగురు శత్రువులను దూరంగా ఉంచాలి. ఇతరులపై చాడీలు చెప్పకుండా ఉండాలి. ఈర్ష్యను విడిచిపెట్టాలి. దేవతలకు కూడా దేవుడైన భగవంతుణ్ణి స్మరిస్తూ పవిత్రమైన నీటిని ఉపయోగించి పాదములు శుభ్రపరుచుకోవాలి. పుష్యమి నక్షత్రము నాడు మానవుడు ఆవు పేడను సంపాదించాలి. దానిలో నువ్వులను దూదిని వేసి బాగా కలిపి ఉండలుగా తయారు చేసుకోవాలి. పుష్యమి నక్షత్రముతో కూడిన పూర్ణిమ నాడు పిండములు చేయవచ్చు. పుష్యమాసము వచ్చిన తరువాత ఆశ్లేష నక్షత్రము నాడు నూట ఎనిమిది పిండములతో హోమము చేయాలి. మూలా నక్షత్రము నాడు కూడా హోమము చేయవచ్చును. చేయవలసిన విధానమును వివరిస్తాను విను అన్నాడు మహర్షి.
స్నానము చేసి పవిత్రుడై మడిగా భగవంతుణ్ణి పూజించి కృష్ణనామమును పలుకుతూ ఏకాదశి నాడు ఉపవాసముండాలి. రాత్రిపూట జాగరణ చేయాలి. రాత్రిపూటనే హోమమును చేయించాలి. నేయి పోసి అగ్నిని రగిలించాలి. విష్ణునామములనే మంత్రములుగా పలుకుతూ హోమము చేయాలి. రెండవ రోజున మళ్ళీ సార్వభౌముడైన శ్రీహరిని చందనము, అగరు, కర్పూరము మొదలగు సుగంధ ద్రవ్యములతో పూజించాలి. పులగమును లేక ఖిచడీగాని శ్రీ మహావిష్ణువుకు నివేదన చేయాలి. శ్రీకృష్ణుని పేరుతో వెలసిన కృష్ణుని యొక్క అష్టకములను, అష్టోత్తర శతనామ స్తోత్రమును, సహస్రనామ స్తోత్రమును చదువుతూ జాముజాముకి పూజించాలి. స్తోత్రము చేయాలి. కొబ్బరికాయలు, గుమ్మడికాయలు, నారింజ, బత్తాయి, కమల, జామ మొదలైన పండ్లను నివేదన చేయాలి. ఈ పండ్లు దొరకనప్పుడు గుండువక్కలను నివేదనకు సమర్పించుటయే ఉత్తమమైన పని. జనార్దనుణ్ణి పూజించిన తరువాత శాస్త్రమునందు చెప్పినట్లుగా అర్ఘ్యప్రదానం చేయాలి. అర్ఘ్యప్రదానము చేసేటప్పుడు కృష్ణ కృష్ణ కృపాలుస్త్వమగతీనాం గతిర్భవ సంసారార్ణవమగ్నానాం ప్రసీద పరమేశ్వర. హే కృష్ణ, నీవు దయాసముద్రుడివి, గతిలేని మావోటి వారందరికీ సద్గతిని కలిగించు. పరమేశ్వరా, సంసారమనే సముద్రంలో పీకల వరకు మునిగిపోయిన మాకు ప్రసన్నుడవు కమ్ము. నమస్తే పుండరీకాక్ష నమస్తే విశ్వభావన గృహానార్ఘ్యం మయా దత్తం లక్ష్యా సహి జగత్పతే. ఓ కమలనయనా, ప్రపంచమంతటికీ శుభములను కలిగించు నీకు నమస్కారము. ఓ జగన్నాథా, నేను ఇచ్చే అర్ఘ్యమును స్వీకరించి అనుగ్రహించు. నీకు అనేక వేల నమస్కారములు అని చెప్పి అర్ఘ్యప్రదానం చేయాలి. ఆ తరువాత ఒక బ్రాహ్మణుణ్ణి పూజించి నీటితో నిండిన కుండను దానం చేయాలి. దక్షిణను కూడా బ్రాహ్మణునకు సమర్పించాలి. దక్షిణ లేకుండా దానం చేస్తే ఆ దానము మంచి ఫలితమును ఇవ్వదు. నీటి కుండతో పాటు గొడుగు, చెప్పుల జత కూడా దానం చేయాలి. ఈ దానము వలన శ్రీకృష్ణుడు సంతోషించాలి అని సంకల్పం చేసుకుని దానం చెయ్యాలి. ఆ రోజున కపిలవర్ణంలో ఉన్న ఆవును దానం చేయాలి. యథాశక్తిగా ఈ భక్తి శ్రద్ధలను అనుసరించి చేయాలి. ప్రతిరోజు ద్రవ్యమును ఇవ్వవచ్చును.
ప్రతినిధి ద్రవ్యమును కూడా ఇవ్వవచ్చును. యుక్తాయుక్త విచక్షణగల వ్యక్తి నువ్వులతో నింపిన పాత్రను కూడా దానము చేయాలి. స్నానము చేసేటప్పుడు గాని తినేటప్పుడు గాని తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులైనా కూడా మంచివేనని పెద్దలు భావించారు. ఈ రెండు రకముల నువ్వులలో దేనినైనా ప్రయత్నపూర్వకంగా యథాశక్తి దానం చేయాలి. నల్ల నువ్వులు కడిగితే తెల్ల నువ్వులవుతాయి. వాటిని నువ్వుల ఉండలుగా చిమ్మిలి ఉండలుగా బెల్లముతో చేయాలి. ఈ ఆచారము అనేక దేశాలలో అనేక విధములుగా ఉంది. ఏ దేశము వారు ఆ దేశమునందలి ఆచారమును పాటించుటయే శ్రేష్టము. ఈ దేశంలో ఆ ఆచారము లేదు అని మానడం మంచిది కాదు. ఆ ఆచారము మరొక రూపంలో ఉండి ఉంటుంది. దానిని అనుసరించి ఆచరించుట శ్రేయస్కరమైనది. దానము చేసిన నువ్వులు భూమి మీద చిల్లితే మొక్కలవుతాయి. ఆ మొక్కలు మళ్ళీ నువ్వులు పండిస్తాయి. అలా పండిన నువ్వులు ఎన్ని ఉంటాయో అన్ని వేల సంవత్సరములు ఆ నువ్వులు దానం చేసిన వ్యక్తి స్వర్గంలో సమస్త ఐశ్వర్యములతో తులతూగుతూ నివసిస్తాడు. నువ్వుల నూనెను శరీరమునకు రాసుకొని కొన్ని నువ్వులను తలపై పెట్టుకొని స్నానము చేయుట, తెలకపిండిని నలుగుపిండిలో కలిపిగాని ప్రత్యేకముగా గాని శరీరమునకు రాసుకొని నలుగు పెట్టుకొని స్నానము చేయుటగాని, నువ్వులు, ధాన్యము, నెయ్యి మొదలైనవి హవిస్సులుగా ఉపయోగించి హోమము చేయుట, పితృదేవతలకు తర్పణములను విడిచిపెట్టేటప్పుడు దర్భలు, నువ్వులను వాడాలి. వాటిని తిలోదకములంటారు. ఈ తిలోదకములు పితృదేవతలను సంతృప్తిపరుస్తాయి. పితృకార్యములందు నువ్వుల ఉండలుగాని చిమ్మిలి ఉండలుగాని వేస్తారు. పితృదేవతల తృప్తికి వీటిని కూడా ఉపయోగించవచ్చు. నల్ల నువ్వులను పాత్రనిండా పోసి దానం చెయ్యవచ్చు. ఈ ప్రకారం నువ్వులను ఆరు విధాలుగా ఉపయోగించవచ్చు. దీనినే షట్తిల అని అంటారు. పుష్య బహుళ ఏకాదశి నాడు ఈ ఆరింటిని అమలు జరపాలి. అలా చేస్తే సమస్త పాపములు నశిస్తాయి. ఒకమారు నారదుడు శ్రీకృష్ణుణ్ణి, కృష్ణా, నీకు నమస్కారము. సమస్త ప్రపంచాన్ని రక్షించే వాడివే నువ్వు. అందరినీ ఆకర్షించేవాడివి నువ్వే. కనుకనే కృష్ణుడివైనావు. ఈ షట్తిల ఏకాదశి వ్రతము వలన ఎటువంటి ఫలితము లభిస్తుంది? వ్రతమును ఏ విధంగా చేయాలి? దానికి సంబంధించిన కథను కూడా నాయందు అనుగ్రహముంచి చెప్పుమని అడిగాడు.
అప్పుడు కృష్ణుడు నారదునితో ఈ కథ చెప్పాడు. పూర్వము భూలోకంలో బ్రాహ్మణ బాలిక ఉండేది. ఆమె ఒంటరిది. ప్రతిరోజు ఏదో ఒక వ్రతమును ఆచరించేది. శాస్త్రము ఏ పండగనాడు ఏ దేవతను పూజించమని చెప్పిందో ఆ విధంగా ఆ దేవతను పూజించేది. వినాయక చవితి నాడు గణపతిని పూజించేది. శివరాత్రి నాడు శివుణ్ణి ఆరాధించేది. శ్రీరామనవమి నాడు రామచంద్రుణ్ణి, కృష్ణాష్టమి నాడు కృష్ణుణ్ణి పూజించేది. ఆమె ఒక్కొక్కసారి ఉపవాస వ్రతమును ఆచరించేది. ప్రతిరోజు ఒక్కసారి మాత్రమే భోజనం చేసి సదోపవాసముండేది. నిరంతరము నన్ను భక్తితో పూజించేది. కృష్ణునకు ఇష్టమైన పండుగలయందు ఉపవాసముండేది. ఆ రోజులలో నన్ను విశేషంగా పూజించేది. ఈ విధంగా ప్రతిరోజు ఉపవాసములుంటూ తన శరీరాన్ని శుష్కింపచేసేది. దీనులయందు, బ్రాహ్మణులయందు, ఆడపిల్లలయందు ఉదారంగా ప్రవర్తించేది. వారు నివసించడానికి ఇండ్లను ఇచ్చేది. ఏ కాలంలోనూ ఎప్పుడూ అనౌదార్యమును ప్రదర్శించలేదు. అన్ని కాలములలోనూ ఆమె కష్టముతోనే గడిపేది. అన్ని ఉపవాసములు చేస్తూ ఆమె అనంతమైన శక్తిని సంపాదించింది. అయినా కూడా ఆమెలో ఒక్క లోటు కనిపిస్తుండేది. ఆమె ఎప్పుడూ బ్రాహ్మణులకు అన్నదానం చేసి సంతృప్తిపరచలేదు. దేవతలకు కూడా ఎప్పుడూ అన్నాన్ని నివేదన చేయనేలేదు. ఎప్పుడూ ఉపవాసములే ఉండడంతో వంట వండేది కాదు. ఈ విధంగా చాలా కాలము గడిచింది. ఆమె నాయందు అపారమైన భక్తి కలది కదా. ఆమెను తరింపచేసే భారం నాదే కదా. అందుకని నేనే ఈ విధంగా ఆలోచించాను. ఈమె అనేక ఉపవాసములు చేసి తన శరీరమును పవిత్రం చేసుకున్నది. దానిలో ఏమాత్రం సందేహం లేదు. కనుక ఈమె వైకుంఠమును సంపాదించుకున్నది. కాని ఆమె చేసిన తప్పును ఆమె తెలుసుకోలేదు. ఈ విధంగా ఆలోచిస్తూ నేను మానవలోకానికి వచ్చాను. నేను ఒక భిఖారివాడి వేషం వేసుకుని ఆమె ఇంటి ముందుకు వెళ్ళాను. భిక్షాందేహి మాతాన్నపూర్ణేశ్వరి అని కేకపెట్టాను. అప్పుడు ఆ స్త్రీ, ఎక్కడ నుండి వచ్చావయ్యా బ్రాహ్మణుడా, నా దగ్గర నిజం చెప్పేసెయ్ అని నన్ను గట్టిగా అడిగింది. అప్పుడు కూడా నేను బిచ్చం పెట్టించమ్మా మహాతల్లీ, మీకు పుణ్యముంటుంది అని అన్నాను. అప్పుడు ఆమె కోపం తెచ్చుకొని నా భిక్షాపాత్రలోకి మట్టి ముద్దను విసిరేసింది. నేను మాట్లాడకుండా తిరిగి ఊర్ధ్వలోకానికి వచ్చాను. చూశావా నారదా, అన్నదానం విషయంలో ఆమెకి ఎంత విసుగు ఉందో. ఆమె ఉపవాస వ్రతములను ఆచరించింది కనుక చాలా కాలం జీవించింది.
తపస్సంపన్నురాలు కావున మరణించలేదు. కఠినమైన వ్రతముల ప్రభావము వలన ఆమె శరీరముతోనే స్వర్గమునకు వచ్చింది. ఒక భిఖారికి మట్టిని దానం చేసింది కనుక స్వర్గంలో ఆమెకు ఒక మట్టి ఇల్లు అందమైనదే లభించింది. కాని అందులో ధనధాన్య సమృద్ధి ఏమీ లేదు, ఖాళీగా ఉంది. ఆమె ఆ శూన్యమైన ఇంటిలోనికి ప్రవేశించింది. అంతా కలయజూసింది. ఏమీ కనిపించలేదు ఆమెకి. దానితో ఆమె మిక్కిలి కోపమును పొందినది. వెంటనే ఇంటి నుండి బయటకు వచ్చి నన్ను సమీపించింది. ఆమె నన్ను చక్కగా పూజించినది గనుక నేను ఎక్కడ ఉన్నది ఆమెకు తెలిసింది. ఆమె నాతో, హే భగవంతుడా, నేను అనేకమైన కఠినమైన వ్రతములను ఆచరించాను. అనేక ఉపవాసములు చేశాను. దేవాది దేవుణ్ణి, సమస్త లోకములకు మంచిని కలిగించువానిని చక్కగా పూజించాను, ఆరాధించాను. ఈ స్వర్గంలో నాకు నివసించడానికి ఒక ఇల్లు లభించింది. కాని అందులో తినడానికి ఏమీ కనిపించడం లేదు అని అన్నది. అప్పుడు నేను ఆమెతో, నీవు వచ్చిన దారినే మళ్ళీ నీ ఇంటికి వెళ్ళు అన్నాను. ఆ ప్రదేశమునకు మహాతపశ్శాలివైన నిన్ను చూడడం కోసం దేవతల భార్యలందరూ దివ్యరూపములతో అక్కడకు తప్పకుండా వస్తారు. వారందరూ ఎంతో కుతూహలంగా నీ గొప్పదనాన్ని గూర్చి విన్నారు గనుక ఆడుతూ పాడుతూ నిన్ను చూడడానికి వస్తారు. అప్పుడు నువ్వు తలుపు లోపలికి వెళ్ళి గడియవెయ్యు. వాళ్ళందరూ తలుపు కొట్టి ఎంతసేపు పిలిచినా తలుపు తీయకు. షట్తిలా ఏకాదశి వ్రతము వలన కలిగే పుణ్యఫలమును ఇస్తేనే తలుపు తెరవబడుతుంది అని వారితో చెప్పు అన్నాను. నా మాటలు విన్న వెంటనే ఆమె గిర్రున వెనక్కి తిరిగి తన మట్టి ఇంటికి వెళ్ళింది. లోపల గడియ వేసుకుని కూర్చుంది. ఇంతలో దేవతా స్త్రీలు ఆమె ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చారు. వారందరూ తలుపు కొడుతూ, అమ్మా సుందరవదనా, నిన్ను చూడాలని మేము చాలామందిమి నీ ఇంటి గుమ్మం ముందు నిలబడి ఉన్నాము కనుక తొందరగా తలుపు తెరువు అని అన్నారు. అప్పుడు ఆమె లోపల నుండియే దేవకాంతలతో, దేవకాంతలారా, మీరు విశేషంగా నన్ను చూడడానికే వచ్చినట్లయితే షట్తిలా ఏకాదశి వ్రతపుణ్యమును ప్రసాదిస్తే తప్ప తలుపు తెరవడం కుదరదు. మీరు బాగా ఆలోచించుకోండి అన్నది. ఆమె మాటలు విన్న దేవకాంతలందరూ తలుపు తీయమని గోల చేయడం మానేశారు. నిశ్శబ్దంగా ఒకరి ముఖం మరొకరు చూసుకుంటున్నారు. ఏమి చేద్దామని అనుకుంటున్నారు.
వారందరిలో సాహసం కలిగిన ఒకామె ఏమైనా సరే ఈ మానవ స్త్రీని నేను చూసి తీరవలసిందే అని పట్టుపట్టింది. దానితో షట్తిలా ఏకాదశి వ్రత విధానమును వివరిస్తామని మాట ఇచ్చారు. దేవపత్నులు మాట ఇచ్చిన వెంటనే తపశ్శాలి అయిన ఆ మానవకాంత తలుపు తెరిచింది. వెంటనే అందరూ ఆమెను చూశారు. ఆమె దేవతా స్త్రీ కాదు, గంధర్వకాంత కాదు, రాక్షస స్త్రీ అంతకన్నా కాదు, నాగకన్య అసలే కాదు. నేను మొదట చూసిన మానవకాంతయే వారికి కనిపించింది. వారు కూడా ఆమెను మానవజాతి స్త్రీగానే పోల్చుకున్నారు. ఇచ్చిన మాట ప్రకారంగా ఆ మానవ స్త్రీకి షట్తిలా ఏకాదశి వ్రతాన్ని ఉపదేశించారు. ఆ వనిత కూడా భక్తి శ్రద్ధలతో ఆ వ్రతమును ఆచరించింది. ఇదివరకు చాలా వ్రతములు ఆచరించినందువలన ఆమెకు ఈ వ్రతమును ఆచరించడం పెద్ద కష్టమనిపించలేదు. ఈ వ్రతము కూడా భుక్తిని మరియు ముక్తిని కూడా ప్రసాదిస్తుంది కదా. ఆ షట్తిలా ఏకాదశి వ్రత ప్రభావము వలన ఆ బ్రాహ్మణకాంత ఒక్క క్షణకాలంలో దివ్యమైన సౌందర్యరాశిగా మారిపోయింది. ఆమె ఇంటి నిండా ధనధాన్యములు సమృద్ధిగా వచ్చినాయి. ఎక్కడ చూసినా వస్త్రములు, ఆభరణములు, వెండి బంగారములే కనిపిస్తున్నాయి. మట్టి ఇల్లు అష్టైశ్వర్యములతో తులతూగుతూ దివ్యమైన భవనంలా తయారయ్యింది. శ్రీకృష్ణుడు నారదునితో, నారదా, మానవునకు అత్యాశ ఉండకూడదు. వ్రతమును ఆచరించేటప్పుడు ధనమును ఖర్చు పెట్టుటకు వెనుకా ముందులాడకూడదు. సమర్థత ఉండి కూడా తక్కువ ద్రవ్యమును ఖర్చుపెట్టి వ్రతమును పూర్తి చేయకూడదు. పది రూపాయలు ఖర్చు పెట్టగలిగే శక్తియుండి కూడా ఒక్క రూపాయితో మాత్రమే వ్రతమును పూర్తి చేయకూడదు. ప్రతి వ్యక్తి తన శక్తిననుసరించి నువ్వులను, అన్నమును, వస్త్రములను దానము చేయవలెను. దానము చేయకపోవడం అనేదే నరకములోనికి వెళ్ళడానికి దారి అవుతుంది. మానవుడు దానము వలననే ఆరోగ్యవంతుడవుతాడు. ఆ తరువాత జన్మజన్మాంతరములందు కూడా దారిద్ర్య దుఃఖమును పొందడు. ఎటువంటి సమయంలోనూ దౌర్భాగ్యస్థితి కలుగదు. అందువలననే దానము చేయుట చాలా గొప్ప విషయము. ఈ షట్తిలా ఏకాదశి నాడు ఉపవాసం చేసి నువ్వులను దానము చేసినచో సమస్త పాపముల నుండి ముక్తుడవుతాడు. ఈ విషయంలో ఎటువంటి సందేహమూ లేదు. శాస్త్రప్రకారంగా చక్కగా దేశ కాల పాత్రలను తెలుసుకొని దానం చేసినచో సమస్త పాపములు నశించును అని చెప్పడం ఖచ్చితమైన విషయము. దానము వలన పన్నెండు విధములైన అనర్థములు కలుగవు. శారీరక శ్రమ కూడా ఉండదు. ఈ విధంగా శ్రీకృష్ణుడు నారదునికి వివరించాడు.
ఇంతటి మహిమగల షట్తిలా ఏకాదశి వ్రతమును అందరూ ప్రయత్నపూర్వకంగా తప్పక ఆచరించాలి. ఈ కథ భవిష్యోత్తర పురాణములోనిది. పుష్యబహుళ ఏకాదశి అనగా షట్తిలా ఏకాదశి వ్రతము చేసే విధానము, వ్రతకథ మరియు మహాత్మ్యము. ఏకాదశి వ్రత విధానము. ఏకాదశి రోజున ప్రాతకాలముననే నిద్రలేచి తలస్నానం చేసి శ్రీమన్నారాయణునికి దీపారాధన చేసి ఏకాదశి వ్రతాన్ని ఆరంభించాలి. ఏకాదశి రోజు ఉపవాసముండాలి. రోజంతా విష్ణునామస్మరణతో గడపాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ లాంటి మంత్రాలు జపించాలి. విష్ణు సహస్రనామము, విష్ణు అష్టోత్తర శతనామ స్తోత్రము, శ్రీహరి స్తోత్రము, విష్ణు చాలీసా మొదలైన స్తోత్రాలను పఠించాలి. శ్రీ మహావిష్ణువుకు తులసీ దళాలంటే చాలా ఇష్టం కాబట్టి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు తులసీ దళాలు సమర్పించాలి. ఏకాదశి రోజు శక్తి కొలది దానధర్మాలు చేయాలి. రాత్రి జాగరణ చేయాలి. ద్వాదశి రోజు పారణ చేసి ఏకాదశి వ్రతాన్ని ముగించాలి.